వేదవతి అయితే హాల్లోకి కోపంగా వచ్చి ముగ్గురు కోడళ్ళని అయితే పిలుస్తుంది. నర్మదా, ప్రేమ, వల్లి అందరు రండి అని చెప్పేసి కొంచెం హడావిడి చేస్తూ ముగ్గురు కోడళ్ళని అయితే పిలుస్తుంది. ఇక అలాగే ముగ్గురు కోడళ్ళు ఏంటి అంటే ఏమైందబ్బా అని చెప్పేసేసేసి గబగబా అయితే వస్తారనమాట. ముగ్గురు వచ్చిన తర్వాత ముగ్గురు ఇలా లైన్లో నించోండి అని అంటే, నించోకపోతే ఏమవుతుంది అని అంటే పళ్ళు మూతి పళ్ళు రాలుతాయి అని చెప్పేసి నర్మదాతో తమాషాగా మాట్లాడుతుంది వేదవతి. ఏమైంది అత్తయ్య, మీరు ఎందుకు అలా పిలుస్తున్నారు అంటే, ఇక మీదట మీరు ముగ్గురు ఎప్పుడు రచ్చపడకూడదు, సొంత అక్క చెల్లెలలాగా కలిసి ఉండాలి అని చెప్పేసేసి అయితే అంటుందన్నమాట. అప్పుడు వల్లి ఏమంటే ప్రేమ వైపు నర్మదా వైపు చూసి చేతులు ఇలా అంటే కౌగిలించుకోవడానికి అన్నట్టుగా చేసేటప్పటికి ఇంకా వల్లి నర్మదా ప్రేమ అయితే వల్లి దగ్గరికి అయితే వెళ్ళరు. ఇంకా వల్లి వల్లి అయితే కోపంగా చూస్తుందన్నమాట. ఇంకా నర్మదా ప్రేమ అయితే కౌగిలించుకుంటారు ఒకరిని ఒకరు ఇష్టంగా. అప్పుడు ఈ వల్లికైతే కడుపులో మంట పుట్టిపోయేసేసి సీరియస్గా కోపంగా అయిపోతుంది అనమాట, నన్నే దూరం పెట్టేస్తారా మీరు అన్నట్టుగా.